నా సీట్లో కూర్చున్నావా?
ఏ మేము మొగుడు స్వీట్ అదే.
డేయ్ కుమార, ఏమ్రా?
నా సీట్లో కూర్చుని ఉంటుంటే
ఏయ్, ఆ పాప పెళ్లి కూతురు.
కాదరా.
ఈ బాబు పెళ్లి కూతురా?
ఆ.
చిన్నమ్మ.
అవునా?
ఆ బాగా లావుగా చూడు, లావుగా ఉంది కొంచెం.
నాయనలే చిన్నమ్మ.
బాగలేదులే పాప అయితే.
చిన్నమ్మ
ఆ?
అయిపోయి చెప్తానమ్మా ఎంగల్ రెడ్డి, ఎంగల్ రెడ్డి బాగున్నాడు.
చిన్నమ్మను పెళ్లి చేస్తే చిన్న మీద కొడతాడా?
ఆ చిన్నమ్మ కాదు బాయ్, ఈ చిన్నమ్మ.
ఏయ్, రా, మీ అత్తతో మాట్లాడు.
ఏమి నాయనా?
బాగున్నావా?
బాగున్నా బాబు,
ఈ లోపల కొంచెం వీక్ వేసుకున్నాను మా అత్త.
ఆ. నువ్వు స- నాయనా,
బాగున్నావా? అయిపో బాగున్నాడా?
బాగున్నా నాయనా. ఎవరు?
మినగాడా?
ఏయ్, నువ్వు సరిగా లేవని వీకేసుకునిందిరా మీ అత్త, మీ అత్త.
మా అమ్మ నేను దిగింది
ఆ? ఏయ్, నువ్వు సరిగా లేవని కాదమ్మా, నువ్వు సరిగా లేవని వీకేసుకునిందిరా మీ అత్త.
కాదు, వాడు మాట్లాడే మాట చూడండి అక్క.
నీ మీద ఎత్త నువ్వు తిన్నమో.
నువ్వు సరిగా లేవండి చిన్న కట్టుకొని మీ అమ్మ.
మనలే లేకపోతే పుడితే
పెద్దయ్యా, అందరూ సంసారులేనా?
అక్క, మేమంతా సంవత్సరాలు కదక్క లంజులు మేము.
ఆ, చూడు జైక్క, అట్లా కాదు పెద్దయ్యా, అందరూ మా కాబోలేనా అని అడుగుతానా?
నువ్వు చెప్పే మాట అట్టుంది అట్టుంది. మేమంతా కాపాలి మెక్క. వేరే వేరే ఏ ఊరు లేరు కదా.
నీకేమంత రోషం వస్తుంది?
నువ్వు చెప్పే మాట అట్టుంది అట్టుందమ్మా. నువ్వు చెప్పే మాట
నీకు కూడా తెచ్చినాను నేను ఎనిమిది తోలు
జైకి జైము కూడా ఏమైనా వస్తా
ఎప్పుడు
పెండ్లికి ఎనిమిది తోలు వేస్తాము.
మా కాడవద్దులమ్మా, మీరు బాగుంటే చాలు.
సరే నాయనా.
ఇచ్చిపెట్టి ఎంత బతుకుంటాడమ్మా,
ఏముందంట?
జై మగ బాగా చేసిన
జైక్క, ఈ సత్యేంత వరకు ఇసిపెట్టమైంది.
ఇచ్చిపెట్టి అయితే బతుకుంటాడు.
ఆ పెద్ద ఎప్పుడు వచ్చా సోవులిన పొడవు ఏందంటా చూడు. ఎట్లన్నా కానీ అక్క,
నువ్వు నువ్వు పక్కన ఇచ్చిపెట్టి అయితే బతుకుంటాడు. ఊరికి చంపాడు అమ్మ.
అక్క ఎన్ని చెప్పుకున్నా
ఏం మొదలెట్టికి లేదు నీకు.
వదలరా.
కానీ ఎన్ని చెప్పుకున్నా కానీ ఆడ పెళ్ళి కొడుకు వేషం వేసినాడే ఆయన, ఈయన మా ఇంటికి పెద్దోళ్ళక్క.
బాగా పెద్దోళ్ళు అయ్యి అందరు దిగించేస్తున్నారు నన్ను.
మేమేమన్నా ఒక మాట అన్ని,
కొంపకలత్త గుంపుకు పెద్ద కొంపకలత్తమ్మ.
ఒక ఏటైనా ఒక మాట అన్ని చాలా బుద్ధి, మంచి బుద్ధి అక్క వీళ్ళది.
నమస్కారం అమ్మా.
అమ్మ వదినా.
రాండమ్మ, నలుగులు పెడదాం రాండక్క.
పండి
ఆహా.
నలుపు పెట్టేది.
వదనమ్మా, చదువుకులు ఎవరన్నా పది రూపాయలు పెడతారా వదిన?
ఏమ్మా, పెళ్లి కూతురుకు వడిబాలు కట్టాలా, పది రూపాయలు కట్టాలా? ఆ?
అమ్మా వదిన, పెద్దవారు ఒక హాస్యపాట పాడండి వదిన.
అమ్మ వదిన. ఆహా.
ఆహా, కాయలు పిందెలు కరప గురజుంజలు మేటైన లందలకు కుడిపైనలు మేటైన లందలకు కుడిపైనలు తన తన గజ్జలు సంగీత మేళం
ఆడమల్లన తట్టే, ఈగ మల్లన తట్టే, ఒడ్డున మల్లెట్టే బొట్ట కట్టి,
ఏం పేరుగా?
నీ కొడుకు పదివేలు.
మరి విమలమ్మ గారు కూడా పెళ్లి కొడుకును పెళ్లి కుమార్తెను ఆశీర్వదించి ఐదు వందల పదహారు రూపాయలకి ఇచ్చారండి. మరి వారిని వారి కుటుంబ సభ్యులను ఆ శాస్త్రాల చిన్నమ్మ తల్లి కదిరి నరసింహస్వామి ఎల్లవేళగా కాపాడాలని మరి మరి కోరుకుంటున్నాం. ఆహా పట్టుకొని
యాడికి పోతానదా?
మిద్దిలేకే లాలి
ఎలా లాలాలే చూడు, మూడు నెలలు టైం ఉంది అమ్మ శోభనానికి.
ఎలా?
ఇప్పుడు కానీ బతికినావు అనుకో, నీ తల వెయ్యి ముక్కలు అయిపోతున్నా, లేకపోతే రేవు పోల్చి పడుతుంది.
వచ్చిన కుక్క జూ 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 జూ.
ఒకవేళ నువ్వు పావాలనుకో, మొన్న ఏడో తొమ్మిది అద్దాలు పడింది తోడుకం వేసి మీరు అట్లా అనుకోండి. ఓ నేను ఇటు ఉండాలేమ్మా ఆయన
అంటున్నాను.
ఏమంటున్నా నేను గుడ్డ పెట్టేస్తున్నా.
ఆ అమ్మకి ఏమంట? చెప్పునే చెప్పినామమ్మా అమ్మకు. అల్లినాడు కంటే ఏ కర్మాలు మాకేమొస్తాయి?
నేను అప్పుడే చెప్పిన పెళ్లి కొడుకు రేవు తోడుకోండి.
అమ్మా నువ్వు చూడమ్మా ఇట్లా. నువ్వు కూడా రా పక్కనే రే చిన్నమ్మ.
పాపనాయుడు.
ఓకే.
సర్దార్ పాపానాయుడు.
నీకు ఒక్కొక్కటి కావాలా?
ఐదు మంది ఐదు మంది తినే తినేస్తారు అసలు.
ఏడు చేసి పెడుతువా?
ఎట్లా నీ కడుపు వచ్చేది? పది ఒప్పట్లు తినేసినావు. చూడు జయంతి చూడు నాకేది.
ఆహా.